హాయ్ అండి, హలో, నమస్తే. మనం గత కొద్ది రోజులు మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే ఈ అల్లు అర్జున్ గారికి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో, సంధ్యా సినిమా టాకీస్కి సంబంధించి అక్కడ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. దాని తర్వాత ఆమె బిడ్డ కూడా శ్రీతేజ్ ఇప్పటివరకు కూడా ఇంకా కూడా కోలుకుంటున్నారు. అయితే నిన్న మొన్న కూడా మనం చూసాం, రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా అసెంబ్లీలో మాట్లాడారు. సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీలకి పెద్దలకి అందరికీ కూడా పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో పెద్దలుగా ఉన్నా, లేదంటే స్టార్స్గా ఉన్నా, ఎవరైనా ఉన్నా కూడా మీరందరూ కూడా సామాన్యులే. ప్రజలతో మనం కలిసి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అందరితో పాటు సమానంగానే మీరు కూడా ఉంటారు. అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా కూడా, లేదంటే సినిమా ఇండస్ట్రీలో పెద్దలైనా కూడా. కానీ ఇవన్నీ మర్చిపోయి ఏదో మనము ఒక అహంభావంతో మెలక్కండి అంటూ కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. చట్టానికి అందరూ లోబడే పనిచేయాలి, అందువల్లనే అల్లు అర్జున్ విషయంలో కూడా చట్టం ఆ రకంగా ముందుకెళ్తుంది అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇవాళ ఉదయం నుంచి కూడా మనం చూస్తే చాలా అంశాలు ఇవాళ చోటు చేసుకున్నాయి. అల్లు అర్జున్కి సంబంధించిన కేసు విషయంలో సిపి గారు ఆనంద్ గారు ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఇందులో అల్లు అర్జున్ ఆ రోజు సినిమా టాకీస్కి సంబంధించి, అంటే ఆ సినిమా థియేటర్ వద్దకు వెళ్ళిన సందర్భంగా ఆ రోజు పోలీసులకి ఆ సినిమా థియేటర్కి సంబంధించినటువంటి యాజమాన్యము కొన్ని అంటే పర్మిషన్ కోసం పోలీసులను అడిగింది. ఏమని లెటర్ పెట్టుకోవడం జరిగింది. ఇట్లా అల్లు అర్జున్ గారు అండ్ ఆ సినిమా టీం అందరూ కూడా వస్తున్నారు, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, ఇట్లా ఎంతో అభిమానులు వచ్చేస్తారు కదా అని అంటే చాలామంది వచ్చేస్తారు. ఆ క్రౌడ్లో అల్లు అర్జున్ గారు కావచ్చు, అంటే టీం అక్కడికి రావడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఏదైనా సరే ఈ తోపులాట్లు తొక్కిసలాట్లు జరుగుతాయి అందువల్ల అంటూ కూడా ఆ పోలీసులు వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీని కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అదే విషయాన్ని యాజమాన్యాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే దాన్ని అతిక్రమించి అల్లు అర్జున్ గారు రావడం, ఆ టీం రావడం అనే వచ్చిన దాని కారణంగానే ఆమె చనిపోయిందంటూ కూడా పోలీసులు సంచలన విషయాలు, సంచలన వీడియోలు కొన్ని బయట పెట్టడం జరిగింది. సిపి గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా డీజీపీ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు సినిమా ట్యాక్సీకి సంబంధించి అక్కడ అల్లు అర్జున్ పరోక్షంగా ప్రత్యక్షంగా చాలామంది ఆఫీసర్స్ అక్కడ ఉన్నారు. అందరూ కూడా సిబ్బంది వాళ్ళందరినీ కూడా విచారణ జరిపారు. విచారణ జరిపిన తర్వాత వాస్తవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పోలీసులు అల్లు అర్జున్ పైన కేసులు నమోదు చేసినట్లు కూడా ఆనంద్ గారు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అదే సందర్భంలో కొన్ని వీడియోస్ని వాళ్ళు క్లిప్పింగ్స్ చూపించారు. అంటే ఆ సినిమా థియేటర్ వద్ద అల్లు అర్జున్ వచ్చే సందర్భంలో ఆ గేట్స్ ఓపెన్ చేసిండగానే వెంటనే వందల మంది ఆ సినిమా థియేటర్లోకి వచ్చేస్తారు అభిమానులు. అంటే అల్లు అర్జున్ లోపలికి వెళ్ళాలి కదా కారులో, ఆ సందర్భంగా గేట్లు ఓపెన్ చేస్తారు. వెంటనే వందల మంది లోపలికి దూరేస్తారు. సరే, దాని తర్వాత ఆయన అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గేట్స్ క్లోజ్ చేస్తారు. ఆ సందర్భంగా అక్కడ ఒక తొక్కిసలాట, తోపులాటలు.
ఇవన్నీ దాటుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్కి సంబంధించినటువంటి బాడీ గార్డ్స్ ఎవరైతే ఉంటారో బౌన్సర్స్, వీళ్ళందరూ కూడా ఆ జనాలందరినీ నెట్టడం, పోలీస్ అధికారులని సిబ్బందిని కూడా తోయడం, కనీసం ఒక బాధ్యత లేకుండా. అంటే ఇవన్నీ బహుశా అల్లు అర్జున్ తెలియకపోయి ఉండొచ్చు, కానీ అంత అవసరం లేదు కదా అనేది పోలీసులు. పోలీస్ అధికారులు కూడా అంటే వాళ్ళు చట్టబద్ధంగా ఉన్నటువంటి అధికారులు, అంటే ప్రజలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత వాళ్ళపైనే ఉంటుంది. మరి అలాంటి వాళ్ళని కూడా మీరు లెక్క చేయకుండా బౌన్సర్లు ఇంతంత కండలు వేసుకొని వాళ్ళని బయటికి నెట్టేయడం, లేదంటే వాళ్ళ దగ్గర అమర్యాదగా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అదే విషయాన్ని పోలీసు అధికారులు అక్కడున్న ఆ రోజు బందోబస్తులో ఉన్నటువంటి అధికారులు చాలామంది ఉన్నతాధికారులు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒక దౌర్జన్యంగా, ఒక ఇబ్బందికరంగా మమ్మల్ని కూడా లెక్క చేయలేదు అనేటటువంటి మాట ఆయన మాట్లాడిన సందర్భంగా ఈరోజు సిపి గారు కూడా చాలా ఘాటుగా మాట్లాడారు. ముఖ్యంగా అంటే ఈ కేసు విషయంలో చట్ట ప్రకారం అందరినీ ముందుకు తీసుకెళ్తాం, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఏదైతే ఈ ఏజెన్సీలకి ప్రధానంగా ఈ బాడీ గార్డ్స్ ఎవరైతే సప్లై చేస్తూ ఉంటారో ఆ ఏజెన్సీలకు కావచ్చు, లేదంటే వాళ్ళకందరికీ కూడా ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ సెలబ్రిటీస్, అది హీరోస్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, లేదంటే ఎవరైనా సరే పొలిటీషియన్స్, ఇట్లా ఎవరు పెట్టుకున్నా తప్పులేదు, కానీ మీరందరూ కూడా చట్టానికి లోబడే పనిచేయాలి. మరి చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ని అమర్యాదగా మాట్లాడడం, లేదంటే ప్రజల్ని దౌర్జన్యం చేసే రకంగా మాట్లాడడం, ఇవన్నీ కానీ చేస్తే మాత్రం తాట తీస్తామంటూ కూడా పోలీస్ అధికారులు బహిరంగంగానే మీడియా ముందు చెప్పడం జరిగింది. వాస్తవం ఇది. దీనికి ఒక మనం అధికారి కూడా మనం సెల్యూట్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇలాంటిది మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత అహంభావం, అంత ఆర్భాటం అవసరం లేదండి. ప్రశాంతంగా ఆయన ఒకవేళ స్టార్ హీరో కూడా రావచ్చు, బట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ముందుగా ప్రొటెక్షన్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు అంత చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. సో అదొక పార్ట్ అనుకుని జరిగింది. అయితే ఇక్కడ మరికొన్ని అంశాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత పైన బాల్కనీకి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా తోపులాటకు తొక్కిసలా రకరకాలుగా అక్కడ ఇబ్బందులు చోటు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ప్రత్యక్షంగా అక్కడ చూసినటువంటి పోలీస్ అధికారులు కూడా ఈ రకంగా తొక్కిసలాట్లో అల్లు అర్జున్ ఆడ కూర్చున్న సందర్భంగా తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్ అని చెప్పినప్పటికీ కూడా అల్లు అర్జున్ వెళ్ళలేదు, అల్లు అర్జున్ గారు వెళ్ళలేదు. మేము ఒక మహిళ చనిపోయింది, ఒక ఆమె బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఈ తొక్కిసలాట్లో కొట్టుమిట్టాడుతున్నారు, వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలించాము, మీరు ఇక్కడ ఉంటే మీకు సేఫ్ కాదు, అదేవిధంగా మరికొంతమందికి కూడా హాని జరిగే అవకాశం అయితే ఉంది, కాబట్టి మీరు ఇక్కడ నుంచి మీరు కుటుంబ సభ్యులతో బయట వెళ్ళండి అని అన్నప్పటికీ కూడా అల్లు అర్జున్ గారు వెళ్ళలేదు. ఒక 10 నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ సినిమా చూసేసి మేము వెళ్ళిపోతాం, నేను ఫ్యామిలీతో వచ్చినాను అని అంటూ కూడా ఆయన చెప్పారు. అందువల్లనే మేము ఇంకొంచెం అంటే మరికొంతమంది పోలీసు ఉన్నతాధికారులకి ఈ విషయాన్ని చెప్పిన తర్వాత వాళ్ళు అక్కడికి చేరుకొని వాళ్ళు అల్లు అర్జున్ చెప్పడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా వాళ్ళని బౌన్సర్లు దగ్గరికి పోనీయకుండా చేశారు. మరి కాసేపు ఆ సందర్భంగా చాలా కోపంతో పోలీస్ అధికారులు కూడా అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళి బౌన్సర్లు వాళ్ళందరినీ కూడా పక్కకు తోసుకొని వెళ్ళి అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళి, ఈసారి సిచ్యువేషన్ చాలా ప్రాబ్లం అవుతుంది, వెంటనే మీరు ఇక్కడి నుంచి పిల్లలు తీసుకొని మీరు కుటుంబ సభ్యులతో తీసుకుని, ఎందుకంటే అల్లు అర్జున్ గారు కూడా వాళ్ళ భార్య పిల్లలతో రావడం జరిగింది, మరి మీకు కూడా సేఫ్ కాదు ఇక్కడ, ఇప్పటికే క్రౌడ్ అంతా లోపలికి వచ్చేస్తుంది, బయట అంతా కూడా విపరీతమైన క్రౌడ్ ఉన్నారు, మీ ఫ్యాన్స్ ఉన్నారు, తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ఆల్రెడీ ఒక బిడ్డ, ఒక మహిళ చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళాం హాస్పిటల్కి అని పదే పదే చెప్తే అప్పటికి దాదాపుగా ఒక 10-15 నిమిషాలు, అప్పటికి కూడా 10 నిమిషాల్లో మేము సినిమా చూసి మేము వెళ్ళిపోతామంటూ కూడా దాని తర్వాత ఆయన వెళ్ళినట్టు చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నిన్న మొన్న అల్లు అర్జున్ గారు కూడా మీడియాతో మాట్లాడుతూ అసలు ఆ విషయమే నాకు తెలియదు, నేను సినిమా లోపల ఉన్నాను, ఆమె చనిపోయింది అనేది విషయం నాకు తెలియదు, నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ మరుసటి రోజు నాకు ఈ వార్త తెలిసింది అన్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని అందువల్లనే వీళ్ళు మీడియా సమావేశం పెట్టి పోలీస్ అధికారి వాస్తవాలన్నింటి కూడా చెప్పారు. అదే స్థాయిలోనే వీడియోస్ ఫుటేజీలన్నీ కూడా చూపించడం జరిగింది. చాలా బాధ వేసింది ఆమె బిడ్డ అంటే వాళ్ళ బిడ్డ తప్పిపోయింది, ఆ బిడ్డ కోసం ఆమె తనకలాడుతుంది. ఆ ఒక కార్ దగ్గర కూడా వాళ్ళు పోలీస్ అధికారులు చూపించినటువంటి ఆ సన్నివేశంలో కూడా ఆ బిడ్డను కాపాడుకుంటూ తల్లి ఆమె తొక్కిసలాటలో చనిపోయింది. ఆ బిడ్డ కూడా ఇంకా కోలుకుంటున్నారు. బట్ ప్రభుత్వం అయితే అక్కడ చాలా అతనికైతే చర్యలు తీసుకోవడం జరిగింది. అందువల్ల త్వరగా కోలుకుంటారంటూ కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇవన్నీ జరిగిన తర్వాత పోలీస్ అధికారులు ఇలాంటిది ముందుకు అంటే ఈ రకంగా చేయడం కరెక్ట్గా అల్లు అర్జున్ గారు వీళ్ళందరూ కూడా మళ్ళీ బయట వాళ్ళందరినీ కూడా పోలీస్ అధికారులు సేఫ్గా బయట తీసుకొచ్చిన తర్వాత కారులో ఆ సమయంలో కూడా వెళ్తూ అంటే పోలీస్ అధికారులు చెప్పడం ఏంటంటే ఇంత జరిగింది, ఒక మహిళ చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని చెప్పిన తర్వాత ఆయన లోపల నుంచి బయట వచ్చేసి కారు ఎక్కి తొందరగా వెళ్ళిపోకుండా మళ్ళా కూడా ఆయన అంటే ఓపెన్ టాప్ కారు అద్దాలు వాటిని ఓపెన్ చేసి మళ్ళీ పైకి లేచి జనాలకి అందరికీ ప్రజలకి అందరికీ విషెస్ చెప్తూ ఒక సెలబ్రిటీ మూడ్లో వాళ్ళకందరికీ కూడా హాయ్ అని చెప్తూ ఒక ఊరేగింపులాగా వెళ్ళారు. ఇది ఇంకాస్త కాస్త ఇబ్బందులు గురి చేసింది. అందువల్లనే పోలీసులు చట్ట ప్రకారం ప్రజల రక్షణ కోసం పోలీసు వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ చట్ట ప్రకారమే ఆయన పైన చర్యలు తీసుకున్నామంటే తప్ప ఎవరిపైన ఉద్దేశపూర్వకంగా పోలీసు యంత్రాంగం, పోలీసు అధికారులు చర్యలు తీసుకోరు అనేది చాలా క్లారిటీగా వీడియోస్ రూపంలో, ఆధారాల రూపంలో పోలీసు అధికారులు బట్టబయలు చేయడం జరిగింది. అయితే ఇది జరిగిన తర్వాత ఇది జరుగుతున్న తరుణంలోనే వాళ్ళు దాని క్లారిటీ ఇచ్చారు. ఇంకా ఇందాక మనం చెప్పుకున్నట్లు బౌన్సర్లకు సంబంధించి కూడా చాలా క్లారిటీ ఇచ్చారు. ఇకపైన బౌన్సర్లు ఎవరైనా సరే ఈ రకంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా సిపి ఆనంద్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకి, అదే స్టార్ హీరోస్కి, హీరోయిన్స్కి, రాజకీయ ప్రముఖులకి ఎవరైనా సరే మీరు బౌన్సర్లు పెట్టుకోండి, కానీ చట్టానికి లోబడే వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఎవరు ఏ తప్పు చేసినా మీకే శిక్షలు ఉంటాయి అనే స్థాయిలో పోలీస్ అధికారులు చాలా క్లారిటీగా చెప్పేశారు. ఇక అల్లు అర్జున్కి సంబంధించిన కేసు విషయాలు ఏ విధంగా ముందుకెళ్తాయి, ఎట్లా జరుగుతాయి అనేది మనం నెక్స్ట్ చూద్దాం.
ఇంకా అంటే ఇవాళే ఇంకొక ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఒకవైపు పోలీస్ అధికారులు అక్కడ ప్రెస్ మీట్ పెడుతున్న సమయంలోనే ఓయూ విద్యార్థులు కొంతమంది అల్లు అర్జున్ గారి ఇంటి వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున లోపలికి వెళ్ళడానికి, అంటే బాధిత కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలి, అదే స్థాయిలో వాళ్ళను ఆదుకోవాలనే ఉద్దేశంతో డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా నిరసన వ్యక్తం చేశారు. అదే సందర్భంలో ఇంట్లోకి చొరబడి గార్డెన్స్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పూల కుండీలను ధ్వంసం చేయడం, గేట్లు ఇట్లా బద్దలు కొట్టి లోపలికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వీళ్ళకు కాస్త వాగ్వాదం చోటు చేసుకోవడం, పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడ చేరుకుని ఓయూ విద్యార్థుల్ని అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయాన్ని వాళ్ళ మామ చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఇంటి వద్దకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. దాని తర్వాత పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సో మొత్తం మీద ఇవాళంతా కూడా పెద్ద ఎత్తున ఈ రకమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి. అల్లు అర్జున్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే అంటే ఈ ఘటన జరిగిన తర్వాత బాధిత మహిళ చనిపోయిన తర్వాత ఆ బిడ్డ ఆసుపత్రిలో ఉన్నారు కదా, ఒక్క సినిమా ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున ఎవరు కూడా పోయి ఆడ పరామర్శించలేదు. అదేవిధంగా అల్లు అర్జున్ మాత్రం ఒక్కరోజు జైల్లో ఉండి వస్తానని తెల్లారి కుందికి పోయి మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా వాళ్ళ ఇంటి ముందు ఉంది అంటూ కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది అక్కడ. అయితే జగపతి బాబు ఒక వీడియో విడుదల చేశారు. ఆ ఘటన జరిగిన వెంటనే నా మనసు కలిచివేసింది, అందువల్ల నేను వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళి ఆ బిడ్డను, వాళ్ళ తండ్రిని, వీళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను అంటూ కూడా ఒక వీడియో విడుదల చేశారు. ఇది ఎవరికి తెలియదు, బట్ నేను వెళ్ళాను అంటే దీంట్లో పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, అందువల్ల నేను ఎవరికి చెప్పుకోలేదు. నాకు మనసు చెలించి మనసు బాధేసి, ఒకవైపు అల్లు అర్జున్ జరిగింది బాధేసింది, మరోవైపు అంటే కేసులకు సంబంధించి, మరోవైపు ఆ బిడ్డ వీళ్ళందరూ కూడా చనిపోయారు కాబట్టి, బిడ్డ కాదు అంటే వాళ్ళ అమ్మగారు చనిపోయారు కాబట్టి, బిడ్డ చావు బతుకుల్లో ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను వెళ్ళి పరామర్శించానంటూ కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మనం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎవరు మంచి చేసినా మనం ప్రోత్సహిద్దామండి, చెడ్డ చేస్తే మాత్రం చట్టం తన పని తను చేసుకోపోవాలని మనం కోరుకుందాం.